Hi friends, welcome to Praveen study hub. Vijayanagara సామ్రాజ్యం. విజయనగర సామ్రాజ్యాన్ని పదమూడు వందల ముప్పై ఆరో సంవత్సరంలో హరిహరరాయలు, బుక్కరాయలు అనే సోదరులు తుంగభద్రా నది ఒడ్డున ఏప్రిల్ పద్దెనిమిదవ తారీఖున నిర్మించడం జరిగింది. ఈ విజయన ఈ విజయనగరాన్ని నేడు హంపీగా మనము పిలవడం జరుగుతుంది. సో ఈ విజయనగరాన్ని నాలుగు రాజవంశాలు పరిపాలించడం జరిగింది. వాటి వరుస క్రమాన్ని గుర్తించండి, గుర్తుపెట్టుకోండి. సంగమ, సాలువ, తుల్లువ, అరవీటి. సంగమ, సాలువ, తుల్లువ, అరవీటి వంశాలు పరిపాలించడం జరిగింది. సో వాటి ముఖ్య ముఖ్యమైన ఫ్యాక్ట్స్ను మనం గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వీరి యొక్క అధికార మతం వచ్చి హిందూ మతం అన్నమాట. తర్వాత వీరి యొక్క కుల గురువు వచ్చి క్రియశక్తి. ఓకేనా? అయితే వీరు విద్యా విద్యారణ్య స్వామి ఆశీస్సులతో మళ్ళీ హిందూ మతంలోకి రావడం జరిగింది. ఎవరు? హరిహర రాయలు, హరిహర బుక్కరాయలు ఇద్దరు. ఓకే. అయితే విజయనగరము స్థాపించే నాటికి భారతదేశ పాలకుడు ఎవరు అంటే మహమ్మద్ బిన్ తుగ్లక్. సో విజయనగరం యొక్క మొదటి రాజధాని అనైగొంది. తర్వాత అనైగొంది నుండి పదమూడు వందల నలభై నాలుగో సంవత్సరంలో విజయనగరంగా మారడం జరిగింది. సో విజయనగర రాష్ట్రాలు అంటే విజయనగర రాజ్యం యొక్క రాష్ట్రాల సంఖ్య చూసినట్లయితే ఇరవై తొమ్మిది అనమాట. ఓకేనా? నెక్స్ట్ వీరి యొక్క ఆధారాలు, శాసన ఆధారాలు, గ్రంథాలు, అదేవిధంగా విదేశీ రాయబారుల యొక్క రచనలు నెక్స్ట్ యొక్క షార్ట్లో మనము తెలుసుకుందాం. ఓకేనండి. Thank you thank you for watching.